ఒకరోజు అలాగే పిల్లల్ని పిలిచారు. జాడ్యం హ్రీమతి గణ్యతే అంటూ ఒక శ్లోకం చెప్పడం మొదలుపెట్టారు. అంటే సత్పురుషులు మౌనంగా ఉంటే వారిని బుద్ధిహీనులని, ప్రియంగా మాట్లాడితే వారు దీనావస్థలో ఉన్నారని, వాక్చాతుర్యాన్ని కలిగి ఉంటే అసంబద్ధ ప్రలాపి అని దూషిస్తూ ఉంటారు. అంటే ఇందులో ఏం చెప్పారో తెలుసా? ఒక మనిషి యొక్క మంచితనాన్ని అసమర్థతగా లోకం అర్థం చేసుకుంటుంది. చూడండి, పరిస్థితులు ఎంత సున్నితమో. కనుక మనం ఇతరులతో లేదా పది మందిలో మాట్లాడేటప్పుడు ఆచి తూచి మాట్లాడాలర్రా. ఇంకొక శ్లోకం చెప్తాను చూడండి. కష్టా వేదవ్యధా కష్ట నిత్యముద్వహనక్షమ శ్రవణానామలంకార కపోలస్యతు కుండలం. ఇదేమిటి తాతయ్య? ఏమి లేదర్రా, మనం చెవులకు ఓ అందంగా కుండలాలు పెట్టుకుంటాం కదా, చెవులు కుట్టించుకుని బాధపడతాయి. ఈ కుండల శోభేమో చెక్కిళ్లకు లభిస్తుంది. కుండల ధారణకు అవసరమైన చెవులకు కుట్టించుకోవడం వల్ల బాధ. కుండలాల భారాన్ని పైగా ఎప్పుడూ మోస్తూ ఉండాలి. చెవులకేమో నొప్పి, చెక్కిళ్లకేమో కాంతి. ఎలా ఉందర్రా అంటే పకపక నవ్వుతారు పిల్లలందరూ. ఇంకొక శ్లోకం చెప్తానర్రా. అసహాయస్య మర్దోపి తేజస్వి కింకరిష్యతి నిర్వాతే జలతో వహ్నిః స్వయమేన స్వయమేవ వినశ్యతి. దీనికి అర్థం ఏమిటో తెలుసా? సూర్యుడెంత గొప్పవాడైనా కిరణాల సహకారం అవసరం. అగ్ని ఎంత గొప్పదైనా అది ప్రజ్వలించడానికి వాయువు అవసరం. అలానే ఎంత బలవంతుడైనా ఇతరుల సహాయం లేందే జీవితాన్ని గడుపుకోలేడు అని. ఇంతలో ఎవరో ఒక పెద్దాయన వచ్చారు. పిల్లలందరూ అటు చూశారు. ఆ పెద్దాయన విజయసింహ దగ్గరకు వచ్చి దండం పెడుతూ, బాగున్నారా అయ్యగారు అంటాడు. ఒరేయ్ శాంతయ్య, నువ్వా? చాలా కాలమైంది నువ్వు కనపడక, మీ లక్ష్యమ్మ బావుందా అంటూ ఆనందంగా ప్రశ్నలు వేస్తారు విజయసింహ. ఇంతలో లోపల నుంచి ఇందుమతి కూడా బయటికి గబగబా వచ్చి, ఏం శాంతయ్య, మేం జ్ఞాపకం ఉన్నామా? ఇన్ని రోజులు ఎక్కడున్నావు? మీ లక్షమ్మ బావుందా? పుండరీకాన్ని ఒక్కడనే పంపుతున్నావేమిటి? నువ్వు అసలు కనిపించట్లేదే అంటూ వరుసగా ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. అదేంటండి అమ్మగారు, మా లక్షమ్మ కూడా ముసల్దయింది, ఎక్కడికి నడవలేకుండా ఉంది, మరి నాకు అంతే కదా అంటూ విజయసింహ వైపు తిరిగి, అయ్యగారు ఒక్క సంగతి చెప్తానండి అంటాడు. చెప్పవయ్యా చెప్పు. అయ్యా, ఆ రోజు మీరు నాకు రెండెకరాల భూమి కొనిచ్చారు. దాన్ని ఎంతో ప్రాణంగా చూసుకుని సాగు చేసుకుంటూ బ్రతుకుతున్నాం. మీ దయవల్ల ఈనాడది నలభై లక్షల ధర పలుకుతోంది. ఏమొచ్చిందో ఏమోగాని నా కొడుకు పుండరీకం అది అమ్మేసి సగం డబ్బు ఇయ్యమంటున్నాడయ్యా. అయ్యగారు, ఇది ధర్మమేనా? మీరు నాకు కొనిచ్చిన భూమి మా ఓడికి అప్పుడు రెండేండ్లు నేను కొనుక్కోలేకున్నా బీదాడని దయతలిచి కదా మీరు నాకింత సహాయం చేశారు. ఇప్పుడు వాడేమో నాకు పాలోడై కూర్చున్నాడు. వాణ్ణి పిలిచి మీరు బుద్ధైనా చెప్పండి, లేదా భూమి మీరైనా తీసుకోండి, నేను వాడి పోరు భరించలేకుండా ఉన్నాను అంటూ గద్గద స్వరంతో విజయసింహ కాళ్లకి దండం పెడతాడు శాంతయ్య.
అదేంటి శాంతయ్య, చిన్న పిల్లవాడిలాగా లేలే లేచి కూర్చో, నీకు అన్యాయం జరగదు, పుండరీకానికి నేను సర్ది చెప్తానుగా అంటూ శాంతయ్యను అను అనునయిస్తారు విజయసింహ. చెమ్మగిల్లిన కళ్ళను రుమాలతో తుడుచుకుంటూ, మీ దయ అయ్యగారు, మావాడు చాలా మొండివాడయ్యాడు. ఈరోజు పొలం గురించి ఒకటే గొడవ, తిన్న తిండి ఒంటి పట్టడం లేదు. అయినా ఆ పొలం నా తరువాత వానికి కాక ఇంకెవరికి చెందుతుంది చెప్పండి. మీరు దయతో నాకు కొనిచ్చారు కనుక నా ప్రాణం ఉన్నంత వరకు అమ్మకూడదు అనుకుంటున్నా అంటుంటే, సరే శాంతయ్య, పుండరీకాన్ని ఒకసారి నా దగ్గరికి పంపించు, నేను మాట్లాడతాను, నువ్వేం బెంగ పెట్టుకోకు అని సముదాయించి, ఇందుమతి శాంతయ్యకు మన మనమరాలు పరంజ్యోతిని చూపించు అంటూ అలానే ఏదైనా పలహారం కూడా తీసుకురా అంటాడు. అవునండి అయ్యగారు, మీకు మనవరాలు పుట్టిందని మా ఓడు చెప్పిండు, నాకే ఒంట్లో బాగాలేక రాలేదు అని విజయసింహ ఇంట్లో చొరవగా తిరిగే శాంతయ్య లోపలికి వెళ్ళి విజయసింహ మనవరాలను చూసి, అచ్చం పెద్దమ్మగారి పోలికే అనుకుంటా, అమ్మా మీ ఇంటికి ఎంత కళొచ్చింది అంటూ తన జేబులో నుంచి కాగితంలో కట్టి ఉన్న చిన్న బంగారు ఉంగరం తీసి పరంజ్యోతికి తొడుగుతాడు. ఇందుమతి అయ్యయ్యయ్యో అదేమిటయ్యా, వద్దు వద్దు అని వారిస్తుంటే, ఉండనేయండి అమ్మగారు, ఈమె మా చిన్నమ్మగారు, అమ్మగారు ఏదో పేదోడని మీ ఉప్పు తింటున్నవాడని ఉడతా భక్తి తప్ప ఏముంది చెప్పండి అంటూ ప్రేమగా చూస్తూ అక్కడి నుంచి బయటికి వస్తాడు. ఇంతలో విజయసింహ పెద్ద కోడలు వకుళ పెద్ద పలహారం ప్లేట్ ఒకటి పట్టుకుని, ఇక్కడే తినిపో శాంతయ్య, మీ లక్ష్మమ్మకు కూడా పెట్టిస్తాలే అంటూ లోపలికి పోయి ఇంకొక విసట్లో కొంత పలహారం తెచ్చి శాంతయ్యకి ఇస్తుంది. సరే అమ్మగారు, ఈరోజు నాకు ఎంతో బరువు దిగినట్లుంది, మేమిద్దరం మా ఇంట్లోనే కలిసి తింటామమ్మగారు, మా లక్షమ్మకు చేతనైతే తీసుకొచ్చి చిన్నమ్మగారిని చూపిస్తా అంటూ బయటకు వచ్చి విజయసింహకు దండం పెట్టి వెళ్ళిపోతాడు శాంతయ్య. విజయసింహ ఇదంతా చూస్తున్న తన మనమలతో, చూశారర్రా, శాంతయ్య పేరుకు తగ్గట్టే శాంత స్వభావుడు, మన మీద ఎంత విశ్వాసమో చూడండి, మర్చిపోలేదు, మంచి మనిషి అని చెప్తూ మళ్ళా ఇప్పుడు మీకేం చెప్పాలి అంటాడు. యాదృశం ముఖం తాదృశం పేటిక, దీనికి అర్థం చెప్పండి తాతయ్య అంటే ఏమీ లేదు, అది ముఖం ఎలాంటిదైతే చెంపలకి అలాంటి ఫలితమే దొరుకుతుంది. ముద్దు ముఖమైతే బుగ్గలు నిమురుతారు, వికృతం వికృతంగా పెడితే చెంపలు పగలగొడతారు, అదర్రా మీరన్న మాటకి అర్థము అంటారు. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ అని భగవద్గీతలో చెప్పాడర్రా. విపులంగా వినండి. మీ వయసుకు నేను చెప్పే శ్లోకాలన్నీ మనస్సుకు ఎక్కువగాని అక్కడక్కడ నేను తాత్పర్యాలే చెప్పేస్తూ ఉంటాను. అవును తాతయ్య, మీరు చెప్పే శ్లోకాలేమో కొంచెం సంస్కృతంగా మాకు రాదు కదా, జ్ఞాపకం ఉంచుకోవడం కష్టంగానే ఉంది. మీరు అర్ధ తాత్పర్యాలు చెప్తుంటే మాకు హాయిగా ఉంది అంటారు పిల్లలు.
సరే, ముందు ఈ శ్లోకం చెప్తా వినండి. కొంతలో కొంత మీకు జ్ఞానోదయం అవుతుంది, మంచి నడవడిక ఏర్పడుతుంది. మనిషి తనను తాను ఉద్ధరించుకోవడానికి నడుం బిగించాలి. తనను తాను ఎప్పుడూ తక్కువ అంచనా వేసుకోకూడదు. ఆ నా వల్ల ఏమవుతుంది, నేనేం చేయగలుగుతాను అంటూ నిరాశ నిస్పృహలకు లోను కాకూడదు. ఆత్మోద్ధరణ కోసం ప్రయత్నించే వాటికి తన ఆత్మనే తనకు బంధువని, తన అశక్తుడనని భావిస్తూ తనను తానే దిగజార్చుకునే వారికి తన ఆత్మే తనకు శత్రువని తెలుసుకోవాలి అంటాడు తాతయ్య. ఓహో అంటారు ఏదో అర్థమైనట్టుగా పిల్లలు. ఈ శ్లోకం కూడా వినండర్రా. ద్వాత్రింశద్ దశనద్వేషి మధ్యే భ్రమసి నిత్యసహ తదితా శిక్షితం కేనా జిహ్వే సంచారకౌశ్రుతం. అంటే ఎప్పుడు నమిలేద్దామా అని చూసే ముప్పై ఇద్దరు శత్రువుల్లాంటి దంతాల మధ్యలో ఒడుపుగా సంచరిస్తున్నావు నాలుక, నీకెవరిచ్చారమ్మా ఈ నేర్పు అని ప్రశ్నర్రా. నోట్లో నాలుకకు ఎంత ఓపిక ఉందో, నాలుక ఎంత జాగ్రత్తగా మెసలుకుంటుందో. మన నీ నోటిలో మనం తినే ఆహారాన్ని ఈ పళ్ళన్నీ నములుతాయి కదా, ఆ పళ్ళ కిందకి ఆహారం చేరడానికి ఈ నాలుకే తోడ్పడుతుంది. కానీ ఎప్పుడైనా పంటి కిందకి రాకుండా నాలుక మాత్రం మహాజాగ్రత్త పడుతుంది. అదే నాలుక కౌశలం అనగానే పిల్లలు నాలుకను అటు ఇటు ఆడుస్తూ నవ్వుకుంటూ తాతయ్య కంట్లో పడకుండా ఒకరినొకరు ఎక్కిరించుకుంటూ పోతారు. అదేమో గాని ఇన్ని రోజులు విజయసింహ తన మనుమలకు చెప్పిన పాఠాలు వృధా పోలేదు అన్నట్లుగా పెద్ద మనుమడొచ్చి, తాతయ్య నేనొక కవిత్వం రాశాను, అది కలానికున్న బలమేదో అని వినిపించమంటారా అంటాడు. ఆ నువ్వు కవిత్వం రాశావా? అవును, ఈ విజయసింహ గారి మనుమలంటే ఏమనుకున్నారు, అప్పుడే కవిత్వం రాసే స్థాయికి ఎదిగిపోయావా నాన్న, చదవరా చదువు అంటారాయన. నీ కవిత్వం ఎలా ఉందో వినాలని కుతూహలం అంటారు. శశిధర్ నోటు పుస్తకం తీసుకుని చదవడం ప్రారంభిస్తాడు. నా దగ్గర ఉన్నది తెల్ల కాగితమే, నా దగ్గర ఉన్నది తెల్ల కాగితమే, నేను నేర్చుకున్న అక్షరాలు అందరికీ తెలిసినవే, పదాలేవీ నేను కొత్తగా సృష్టించలేదు, పదాలేవీ నేను కొత్తగా సృష్టించలేదు, నిఘంటువులో ఉన్న పదాలే నేను వాడేది. ఇక నా కలములోని మసి సలిలము కొత్త కాదు, కాకపోతే నా ఆలోచన అందరిలా ఉండదు. నా ఆలోచనా స్రవంతి పరవళ్లు తొక్కేది నేను నేర్చుకున్న అక్షరాల రూపము నుండే. కానీ నా భావాలు పదాల సహకారంతో పరిగెడుతుంటే నా మసి సలిల కలం ఇంకా ప్రోత్సహించి నా భావాలకు రూపమిస్తుంది. నా మనోభావ పయనానికి ఊతమిస్తుంది. నా మనోభావ పయనానికి ఊతమిస్తుంది. కలం నా చేతిలోదైనా నా భావాల కంటే ముందే ఉరుకులు పరుగులు ఈ కలాన్ని అదుపులో పెట్టకపోతే అణుక్షిపణుల కంటే అధిక శక్తి సమకూర్చుకుంటుంది. తెల్ల కాగితం దానికి తోడుగా నిలుస్తుంది. నా ఆలోచనలకు హద్దులు చెరిపేస్తుంది. ప్రతి అక్షరంలో ప్రభంజనం ప్రభావం చూపెడుతుంది. కాగితం కలం తోటి దొంగలైనా నా మదికి పదును పెడతాయి. కలం కాగితం ఏకమై వాటి బలం చాటమంటాయి. ఒక్క అగ్గిపుల్లతో ఒక్క అగ్గిపుల్లతో ప్రపంచాన్ని దహించి వేసే శక్తి దాగి ఉన్నట్లే, ఒక్క అగ్గిపుల్లలో ప్రపంచాన్ని దహించి వేసే శక్తి దాగి ఉన్నట్లే అగ్గి కంటే అధిక శక్తి నా కలంలో ఉన్నదని నన్ను ప్రేరేపిస్తుంది. చేతి కంటితే కడుక్కునే మసి సలిలం కాగితాన్ని కంటుకుంటే దాని ప్రభావం చెప్పవశము కాదు. చివరకు నేను గ్రహించిందేమిటంటే చివరకు నేను గ్రహించిందేమిటంటే బాగా ఆలోచించి మనసులో నింపుకొని వ్రాయాలి అని. రాస్తూ రాస్తూ ఆలోచించకూతము ఈయవద్దని, చదువర్లకు తిట్టడానికి, తప్పులు పట్టడానికి, మనసులో అన్యదా ఊహించుకోవడానికి, దెప్పడానికి, పరిపరి విధాల ఆలోచనల దారికి పోవడానికి అవకాశమీయవద్దు, వాటికి అవకాశమీయవద్దు, ఆలోచనల దారికి అవకాశము ఇయ్యవద్దు అని ముగుస్తాడు శశిధర్. శశిధర్ కవిత్వం వింటుంటే తాతయ్య గారి ముఖం ఓ వెయ్యి వాల్టుల బల్గులా బల్బులాగా మెరిసిపోతోంది. పావలా బిళ్ళంత ముఖం రూపాయి బిళ్ళంతా అయిపోయింది. ఇన్ని రోజుల నుండి మనుమలకు కాలక్షేపానికే శ్లోకాలు హితబోధలు చేస్తున్నాను అనుకున్నా గానీ అబ్బా, నా భావాలను ఎంత బాగా గ్రహించారర్రా, ఎంత భావగర్భితమైన ఒక కవిత్వం రాశాడంటే వీళ్ళు ఊరికే ఊకొట్టడం లేదు, చెప్పింది పూర్తిగా మననం చేసుకుంటున్నారన్నమాట. అయితే నా శ్రమ వృధా పోలేదు అంటూ ఒకటే ఆనందపడిపోతారు తాతయ్య గారు. ఇందుమతి, మన పెద్దవాడెక్కడున్నాడు, ఇంట్లో ఉంటే పిలువు అని అంటుండగానే అప్పుడే లోపల నుంచి వింటున్న అంబరీష్ బయటకు వచ్చి, నాన్న పిలిచారా ఏమిటి? అవునరా, మన వాడి కవిత గురించేనా మీరు చెప్పదలుచుకున్నది? నేను విన్నాను నాన్న, వాడు రాసిన కవిత్వం చదువుతుంటే అబ్బో ఆశాంతం విన్నాను. ఏ రేపో మాపో తక్కిన ముగ్గురు కవులైపోతారో ఏమో, మీ బోధన అంత చక్కగా పనిచేస్తాను. ఒరే శశిధర్, తాతయ్య దగ్గర నేర్చుకున్న వంట పిచ్చు వంట పట్టించుకున్నట్లే మీ పాఠశాలలో ఉపాధ్యాయులు చెప్పినవి కూడా శ్రద్ధగా విని అర్థం చేసుకుని జ్ఞాపకం ఉంచుకుని పరీక్షలు రాశావంటే ఫస్ట్ ర్యాంక్ నీదే, నీకు ఎక్కడా పోటీ ఉండదు. చదువులో మాత్రం పోటీతత్వం తప్పనిసరిగా ఉండాలి, మిగిలిన విషయాల్లో కాదు నాన్న పోటీ. స్పర్ధయా వర్ధతే విద్య అనే నానుడి మరచిపోకు తక్కిన ముగ్గురు ధరణీశ్వరు, విశ్వంభరు, ఋషికేశు, ఒరేయ్ మీకందరికీ చెప్తున్నా, మీరు నలుగురు ఒక్క తాటిపై నిలబడి బాగా చదువుకుని ప్రతిభావంతులు కావాలి. మీ తాతయ్యకు గాని మాకందరికి గాని అప్పుడే సంతోషం తెలిసిందా అంటూ పిల్లల భుజాలు తట్టి లోపలికి వెళ్ళిపోతాడు అంబరీష్. మర్నాటి మధ్యాహ్నం ఇంకొక మనమడు విజయసింహ రెండవ కొడుకు ధరణీశ్వర్ పరిగెత్తుకుంటూ వచ్చి, తాతయ్య తాతయ్య నేను కవిత్వం రాశా, వినిపించనా వినిపించనా అంటూ ఎగిరేస్తూ ఉంటాడు. కుర్చీలో కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్న విజయసింహతో, వినిపించు కానీ తక్కిన వాళ్ళందరూ ఎక్కడరా అంటుండగానే తాతయ్య చెంతకు వచ్చేస్తారు బిలబిలామంటూ పిల్లలందరూ. నా కవిత పేరు కవితా స్వప్నం తాతయ్య, నా కవిత పేరు కవితా స్వప్నం. కవిత వ్రాయబూని కలం చేపట్లగానే భావమేదియురాక నా గుండె బరువుగా అయినప్పుడు బల్లెమై చూచిన వంక తెల్ల కాగితంబు. చిత్తురాతలు రాసి నా బ్రతుకు చిత్తు చేయుట ఏల అటంచు ఎదన వ్యధయు కలిగే నిదుర ముంచుకొచ్చే. మగత నిదురలోనే మంచి కలలు ఎన్నో పెంచివేసెను భావాలు నిదుర అంచు వరకు. స్వప్న జగతిలోన స్వర్గధామమె చూస్తే మేలుకొని చూస్తే నిదురియే మేలు మేలు అని నా మది గోలచేయ తెల్లగా కాగితంబప్పుడు మల్లెపూవుగతోచే. ఇది విని భావకవిత్వం బాగానే వ్రాస్తున్నారర్రా, మేమే చదువులతో పాటు ఈ విధంగా ఏదో ఒకటి తోచింది వ్రాస్తూ ఉండండి, చాలా బాగుందిరా ధరణీశ్వర్ శభాష్ అంటూ మెచ్చుకుంటారు తాతయ్య వాడి వీపు మీద నిమురుతూ. తాతయ్య రేపు మా కవిత్వం రాసి చూపిస్తాం, వాళ్ళిద్దరిలాగే మేము రాయగలం అంటారు మిగిలిన వాళ్ళు. ఎక్కడ చూసి రాస్తారా అని పెద్దవాళ్ళు తమ్ముళ్ళని హేళన చేస్తారు. మాకు వచ్చులేవో చేతైనట్టు రాస్తామంటారు పిల్లలు. విజయసింహ వారిని వారిస్తూ, అయితే మీరు ఎక్కడో చూసి రాశారా అంటారు. లే తాతయ్య, ఊరికే వాళ్ళని ఆట పట్టిద్దామని అన్నాం గాని అంటూ నవ్వుకుంటూ నలుగురు వెళ్ళిపోతారు. సరే రేపు వీళ్ళేం రాసుకొస్తారో అనుకుంటూ ఆ మనవల కేసు చూస్తూ తృప్తిగా నవ్వుకుంటారు తాతయ్య.